యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, అన్న వైఎస్ అభిషేక్ రెడ్డి మరణించాడు అంటున్నారన్న, ఏంటన్న విషయం? Hyderabad to Pulivendula, Pulivendula to Hyderabad, tenkshan tenkshan అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. అన్న అవినాష్ అభిషేక్ రెడ్డి మరణించాడు అంటున్నారన్న, ఏందన్న విషయం? మొత్తం అంతా Pulivendula to Hyderabad, Hyderabad to Pulivendula. కొంతమంది వాట్సాప్ మెసేజ్లు, మరి కొంతమంది లేదు అని ధృవీకరిస్తూ ఉన్నారు. లేదు, అభిషేక్ రెడ్డి మరణించలేదు, చికిత్స పొందుతూ ఉన్నాడు హైదరాబాద్ ఆసుపత్రిలో అని సన్నిహితులు చెబుతూ ఉండగా, అభిషేక్ రెడ్డి మరణించాడు అని సోషల్ మీడియా సైతం, అటు తర్వాత వాట్సాప్లో మెసేజ్లు సైతం మరణించాడు అని హల్చల్ వాతావరణం కొనసాగుతూ ఉంది. ఇది నిన్నటి నుంచి జరుగుతున్న తతంగం. కానీ వైఎస్ అభిషేక్ రెడ్డి సన్నిహితులు కావచ్చు, అటు తర్వాత బంధువులు కావచ్చు, పూర్తి సమాచారాన్ని ఇవ్వలేదు. వాళ్ళు పూర్తి సమాచారాన్ని ఇచ్చిన తర్వాతే కదా అభిషేక్ రెడ్డి మరణించాడా, చికిత్స పొందుతున్నాడా అనేది తెలిసేది. వాళ్ళ సమాచారాన్ని కనుక్కోకుండా ఇష్టానుసారం సోషల్ మీడియాలో అభిషేక్ రెడ్డి మరణించాడు అంటూ రకరకాల పుకార్లు షికార్లు అవుతూ ఉన్నాయి. ఇదే అంశాన్ని నేను Rama Rajyam channel తరఫున పూర్తి సమాచారం కనుగొందాము అని హైదరాబాదులో ఉన్నటువంటి ఆసుపత్రి వద్ద ఉన్నటువంటి మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ చిన్నప్పను నేను వివరణ కోరగా, చిన్నప్ప నాకు వివరిస్తూ, అన్నా అభిషేక్ రెడ్డి ఇంకా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు అన్న, అభిషేక్ రెడ్డి ఇంకా మరణించలేదు అన్న, ఆయన చికిత్స ఇంకా జరుగుతూ ఉంది అన్న, డాక్టర్లు ఆయనకు చికిత్స చేస్తూ ఉన్నారు అన్న, సోషల్ మీడియాలో వస్తూ ఉంది అని నేను చిన్నప్పని అడిగితే, అన్న ఎన్ని పుకార్లు అన్న, నమ్మద్దన్న, అభిషేక్ రెడ్డి ఇంకా చికిత్స పొందుతూ ఉన్నాడు అన్న అని మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ చిన్నప్ప నా Rama Rajyam ఛానల్కు వివరించాడు. ఇప్పటికైనా మితి మీరింది లేదు. వైఎస్ అభిషేక్ రెడ్డి మరణం పట్ల అత్యుత్సాహం చూపుతూ ఉన్నారు. వారి బంధువులు లేదా సన్నిహితులు వారి నోటి మాట చెప్పేంత వరకు అభిషేక్ రెడ్డి విషయాన్ని పూర్తిగా ప్రచురితం కానీ సోషల్ మీడియాలో కానీ ఇవ్వకూడదు అనేది నా ఈ పూర్తి సారాంశం. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.